శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు శ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 42వ శ్లోకము. భక్తి ప్రియా భక్తిగమ్య భక్తివస్యా భయాపహ శాంభవీ శారదారాధ్య శర్వాణీ శర్మదాయిని. భక్తి ప్రియా ఈ నామము గ్యాస్ ట్రబుల్ని తగ్గించుకోవడానికి, కంఠవ్యాధులకు, భక్తితో తనను సేవించు వారి యందు ఇష్టురాలై వారిని సులభంగా తరింపచేసే లలితామాతకు నమస్కారము. భక్తి గమ్య ఈ నామము చావడానికి సిద్ధంగా ఉన్న వారిని బ్రతికించేది మరియు బాలారిష్టాలను పోగొట్టుకోవడానికి. కఠినమైన భక్తితో సేవించు సాధకునికి సాక్షాత్కరించి ముక్తిని ప్రసాదించు లలితామాతకు నమస్కారము. భక్తి మార్గమే అమ్మను పొందుటకు సులభ మార్గము. భక్తివస్య ఈ నామము విడిపోయిన భార్యాభర్తలు తిరిగి కలుసుకోవడానికి, అన్యాక్రాంతమైన ఆస్తిని తిరిగి పొందడానికి, సర్వస్వతంత్రురాలు అయిన తను భక్తుల భక్తికి వసురాలు అయ్యే లలితామాతకు నమస్కారము. భయాపహ ఈ నామము ఎటువంటి బలవంతులైన శత్రువులైనా వారి నుండి మన సంపదలను కాపాడుకోవడానికి, ప్రాణగండం నుండి బయటపడడానికి, భక్తితో తనని సేవించు వారికి కవచంలా ఉండి సర్వభయముల నుండి రక్షించి కాపాడి వైరాగ్యాన్ని ఇచ్చు లలితామాతకు నమస్కారము. శాంభవి ఈ నామము కోర్టు కేసుల్లో విజయానికి, దారిద్ర్యం తొలగడానికి, ప్రభుత్వం వల్ల వచ్చే ఇబ్బందులు తొలగి ప్రభుత్వానుగ్రహం లభించడానికి, సర్వలోకాలకు సుఖశాంతులను ఇచ్చు శంభుని ప్రియసఖి అయిన శాంభవి స్వరూపురాలు అయిన లలితామాతకు నమస్కారము. శారదారాధ్య ఈ నామము పిల్లల విద్యాభివృద్ధికి, కోరుకున్న విద్య పొందడానికి, పిల్లలకి చదువు మీద పాఠశాల మీద శ్రద్ధ పెరగడానికి, నిరంతరము సరస్వతీమాతచే ఆరాధనలు అందుకొను లలితామాతకు నమస్కారము. శర్వాణి ఈ నామము బీజాక్షరాలతో కలిపి పఠించిన వారి కుజదోషము పోయి త్వరగా వివాహాదులు అవడానికి, స్వగృహం సమకూర్చుకోవడానికి ఈ నామ జపం వల్ల రుణాలు తీరుతాయి. శివుని అష్టమూర్తులలో ఒకరైన పృథ్వీరూపుడైన శర్వుని భార్య శర్వాణీ స్వరూపురాలు అయిన లలితామాతకు నమస్కారము.
శర్మదాయిని. ఈ నామము మనశ్శాంతికి, శనిదోష నివారణకు, జాతకంలోని దుర్యోగాలు పోగొట్టుకోవడానికి, క్షయరోగ నివారణకు, సంపదలు ఎలా మాయమవుతున్నాయో తెలియని వారికి నడుము నొప్పి నివారణకు. నీవే దిక్కు అని నమ్మి అమ్మా అని పూజించు భక్తుల పూర్వజన్మల కర్మల బట్టి వారికి వచ్చిన మహాపాప దోషాల వల్ల ఈ జన్మలో వచ్చే దుర్యోగాలను తప్పించి వారికి సుఖశాంతులను ప్రసాదించు లలితామాతకు నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః.